హలో ఎవ్రీవన్, ఈరోజు నేను శివరాత్రి మహత్యం గురించి చెప్తున్నా. ఇదేంటంటే హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండగ. ఇది శివపార్వతుల వివాహం జరిగే రోజు. ఈ రోజు శివుడు తాండవం చేసే రోజు కూడా. హిందువుల క్యాలెండర్లో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో, వేసవికాలం ముందు, మాఘమాసం చివరిలో, ఫిబ్రవరి లేదా మార్చి మధ్యలో ఈ శివరాత్రి అనేది వస్తుంది. శివరాత్రి ప్రాముఖ్యత ఏంటంటే శివుణ్ణి పూజించే రోజు ఈరోజు. అంతేకాకుండా శివుడు లింగాకారంలో ఆవిర్భవించిన రోజు కూడా ఇదే. ఈ మన శివరాత్రి చంద్రమాన లెక్కల ప్రకారం మాఘమాసం కృష్ణపక్షం చతుర్థి రోజున ఈ శివరాత్రి అనేది వస్తుంది. ఇది మాఘమాసం బహుళ చతుర్థి నాడు చంద్రుడి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో మనం జరుపుకుంటాం. శివుడు ఈ రోజు లింగాకారంలో ఆవిర్భవించిన రోజు కూడా. బిల్వార్చన. ఈరోజు ప్రధానంగా శివుడికి మనం బిల్వాక్షరాలతో పూజ చేస్తాము. ఈరోజు శివభక్తులు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజ చేసి ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేసి మరునాడు భోజనం చేస్తారు. రాత్రంతా పూజలు, అభిషేకాలు, అర్చనలు, శివలీల, శివపార్వతుల కళ్యాణము ఇలాంటివన్నీ జరిపిస్తారు. ఇవి శివక్షేత్రాలన్నింటిలోనూ చాలా గొప్పగా జరుగుతుంది. పూర్వం శ్రీశైలంలో క్షేత్రంలో జరిగే ఉత్సవాల్లో పాల్గొని సోమనాథుడు పండితారాధ్య చరిత్రలో విపులంగా వివరించారు. శైవులు ధరించే భస్మం విభూతితో స్వామివారికి అభిషేకం చేస్తారు. ఈ రోజంతా భక్తులు ఓం నమః శివాయ అనే ఒక పవిత్రమైన మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉంటారు. విదేశీల్లో మహాశివరాత్రి. నేపాల్లో కోట్లాది హిందూ ప్రజలు ప్రఖ్యాతి చెందిన పశుపతినాథ్ ఆలయం వద్ద ప్రపంచంలోనే వివిధ ప్రాంతాల నుండి కలిసి శివరాత్రికి హాజరవుతారు. ఇక్కడ వేలాది మంది భక్తులు కూడా ప్రముఖ నేపాల్ శివశక్తి పీఠంగా భావించి అక్కడ శివరాత్రి రోజు చాలామంది భక్తులు హాజరవుతారు. సుమారు 400 మంది పైగానే భక్తులు హాజరవుతారు. ఈ పవిత్రమైన రోజు మహాశివరాత్రి రోజు శివునికి ప్రత్యేక అభిషేకాలు చేయడం ద్వారా అక్కడ రోజును గడుపుతారు. మహాశివరాత్రి రోజున పశుపతినాథ్ దేవాలయం నేతి దీప కుందులతో చూడడానికి కనువిందులుగా ఉంటుంది. వేలాది భక్తులు శివరాత్రి రోజు బాగుమతి నదిలో స్నానం చేసి మహాశివరాత్రి పండుగ జరుపుకుంటారు. 12 జ్యోతిర్లింగాల్లో శివుడి యొక్క పవిత్రమైన పుణ్యక్షేత్రాలుగా భావిస్తారు. ఎందుకంటే అక్కడ శివుడు స్వయంభూ లింగాలుగా వెలిసారు కాబట్టి. ఈ శివరాత్రి రోజున నిశిత కాలం శివ పూజ అనుసరించటంకు అనువైన సమయం. నిశిత కాలం అంటే అర్ధరాత్రి. శివలింగ రూపంలో భూమి మీద కనిపించారని నిశితకాలంగా జరుపుకుంటారు. ఈ రోజు అన్ని శివాలయంలో అత్యంత పవిత్రమైన లింగోద్భవ పూజలు నిర్వహిస్తారు. పురాణ గాథ. మహాశివరాత్రి గురించి స్కంద పురాణం, లింగ పురాణం, పద్మ పురాణాల్లో సహా అనేక పురాణాల్లో ప్రస్తావించబడింది. ఈ మధ్యయుగం శైవ గ్రంథాలు ఈ పండుగను వివిధ రకాలుగా వర్ణించాయి. వీటిలో ఉపవాసం, శివుని చిహ్నంగా భావించి శివలింగాలుగా పూజ చేయడం వంటివి జరుగుతాయి. వివిధ పురాణాల్లో మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాయి. శైవ సాంప్రదాయాల్లో ఒక పురాణ ప్రకారం సృష్టి స్థితి లయ కారకుడైన శివుడు తాండవం చేసే రాత్రి ఇది. స్తోత్రాలు, శైవ గ్రంథ పఠనము, భక్తులు అనేక రకాలుగా పూజిస్తారు. ప్రతి చోట శివుడిని ఉనికిని గుర్తించడానికి ఈ పూజ చేస్తారు. మరొక పురాణం ప్రకారం ఇది శివుడు మరియు పార్వతుల వివాహం చేసుకునే రాత్రిగా, వేరొక పురాణ ప్రకారం శివరాత్రి అనేది సంవత్సరానికి ఒకసారి శివలింగాన్ని పూజించడం, గతంలో చేసిన పాపాలన్నీ ప్రక్షాళన చేయడం వంటి మార్గాల్లో జీవులు కైలాసానికి చేరుకోవడం వంటివి కూడా ఉన్నాయి. ఈ పండుగ రోజు జరిగే నృత్యము సాంప్రదాయానికి చారిత్రక మూలాలు ఉంటాయి. కోనార్క్ పట్టణ ప్రాంతాల్లో ఈ హిందూ దేవాలయాల్లో వార్షిక ఉత్సవాలు మహాశివరాత్రి చారిత్రాత్మకమైన సమ్మేళనంగా పనిచేసింది. ఈ ప్రదర్శన కళల గురించి నాట్యశాస్త్రం అనేక పురాతన గ్రంథాల్లో పేర్కొంది. అనేక ముద్ర లింగాల రూపంలో చెక్కబడిన చిదంబరం లింగాల్లో ఈ కార్యక్రమాన్ని నాట్యాంజలి అని పిలుస్తారు. ఒకసారి పరశురాముడు కుమారుడైన వ్యాస మహర్షి సరస్వతి నది తీరమున ధ్యానం చేస్తున్నాడు. ఈ సమయంలో సూర్యుని వలె ప్రకాశించే విమానంలో సనత్కుమారులు వెళ్తున్నారు. దీన్ని గమనించి వ్యాసుడు బ్రహ్మకుమారుడైన సనత్కుమారునకు నమస్కరించి ముక్తిని ప్రసాదించే గాథను తెలుపమన్నాడు. అప్పుడు మందర పర్వతం మీద బ్రహ్మకుమారులైన సనత్కుమారులు తనకు నందికేశ్వరునికి మధ్య జరిగిన సంవాదాన్ని వ్యాసునికి చెప్పసాగారు. వ్యాసుడు సుతునికి చెప్పిన వృత్తాంతాన్ని సత్రయుగంలో లింగంగా పూజించడానికి సంబంధించిన వృత్తాంతాన్ని చెప్పాడు. దీనికి సమాధానం నందికేశ్వరుడు అని ఈ వృత్తాంతాన్ని చెబుతుంది. బ్రహ్మ విష్ణువుల యుద్ధం. ఒకప్పుడు ప్రళయకాలంలో బ్రహ్మ విష్ణువులకు భీకరమైన యుద్ధం జరిగింది. అప్పుడు శివుడు పార్వతీదేవిని బయలుదేరి యుద్ధరంగానికి వెళ్ళారు. ఆ యుద్ధమును రహస్యంగా తిలకరించి ఇద్దరి వస్త్రాలను తనలో లీలం చేసుకొని అగ్ని స్తంభాల రూపాన్ని పొందాడు. అదే శివరాత్రి రోజు వచ్చే విశేష లింగోద్భవ సమయము. అప్పుడు శివుడు బ్రహ్మ విష్ణువు ఆశ్చర్యపోయి విష్ణువు వరాహ రూపంలో అంతం తెలుసుకోవడానికి వెళ్ళాడు. బ్రహ్మ హంసరూపుడై ఆదిని తెలుసుకోవడానికి వెళ్ళాడు. విష్ణువు అంతము ఎక్కడ ఎతికినా తెలియలేదు. కారణం యుద్ధ స్థానమునకు వచ్చి ఉండెను. బ్రహ్మ ఆది తెలుసుకోవడానికి వెళ్ళి చూడగా ఎదురైన మొగలి పువ్వు కామదేవుతో ఒప్పందం చేసుకొని ఆదిని చూశాను, ఆదిని చూశాను అనటానికి సాక్ష్యంగా తీసుకువచ్చిన మొగలి పువ్వును కామదేవును చూపిస్తారు. ఇది వెంటనే మొగలి పువ్వు అవును బ్రహ్మదేవును ఆదిని చూశారు అని చెప్తుంది. కామదేవును మాత్రం తలతో అవును అని చెప్పి తోకతో కాదు అని చెప్పడం శివుడు గమనిస్తాడు. శివు విష్ణువును సత్యవాకులను సంతోషించి ఇక నుండి తనతో సమానమైన పూజలు కైంకర్యాలు విష్ణువుకి అందుతాయని ఆశీర్వదించాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మకు శివుడు తనలోని తన కనుబొమ్మల నుంచి భైరవుణ్ణి సృష్టించి బ్రహ్మదేవుని యొక్క అబద్ధం చెప్పిన ఐదవ ముఖాన్ని ఖండిస్తారు. అంతేకాదు ఇకపై నుండి బ్రహ్మదేవునికి పూజలు లేకుండా శపిస్తారు. మిగతా కథ తదుపరి వీడియోలో చెప్తాను. So please like and subscribe, hit the